అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. కావ్య తన తల్లికి ఒంట్లో బాగోకపోవడంతో పుట్టింటికి వచ్చినప్పటి నుంచి తల్లి పరిస్థితి తలుచుకుని ఏవేవో ఆలోచనలు మనసులో ప్రయాణిస్తూనే ఉన్నాయి. కన్నబిడ్డలు ఉండగా అమ్మను ఆ విధంగా దూరంగా ఉంచాలనుకోవడం ఎంతవరకు న్యాయమో అర్థం కావడం లేదు. కొన్ని ఆలోచనలు మనసును నొప్పిస్తుంటే మరికొన్ని సంతోషంతో మనసుని తడిపేస్తున్నాయి. తోడబుట్టిన వాడి పరిస్థితిని అర్థం చేసుకుని తాను సహకరిస్తే ఇది పెద్ద సమస్యే కాదు. కన్నకూతురుగా తన తల్లి రుణం తీర్చుకోవాలన్న ఆలోచనే తనకు న్యాయమనిపించింది. ఆ తపనతో ఆ విషయాన్ని భర్తకు ఎలా చెప్తే బాగుంటుందో ఆలోచించి మాట్లాడాలి అనుకుంది. కొన్ని మాటల్లో చెప్పే కంటే రాతల్లో చెప్తే మనసును హత్తుకుంటాయన్నది తనకు బాగా తెలుసు. తాను చెప్పదలుచుకున్న విషయాన్ని చెప్పడానికి కాగితం కలం అందుకుంది. ప్రియమైన మీకు, ఇలా మిమ్మల్ని సంబోధిస్తూ మీకు ఉత్తరం రాసి చాలా రోజులైపోయింది కదూ. అవును మరి, అందరి చేతుల్లోకి మొబైల్ ఫోన్లు వచ్చేశాయి కదా. ఏ విషయం మాట్లాడుకోవాలనుకున్నా నిమిషాల్లో మాట్లాడేసుకుని నిర్ణయాలు తీసేసుకుంటున్నాం. ఆలోచిస్తే అది తొందరపాటే. కొన్ని కొన్ని విషయాలు రాతలతో వివరించిన లేఖలను కళ్లతో చదివాక బాగా అర్థం చేసుకుని సమయం తీసుకుని చెప్పే సమాధానాలే సరైనవని నా అభిప్రాయం. అందుకే ఇది ఫోన్లో అడిగే విషయం కాదనిపించింది. ఫోన్ చేసి అడిగినా నా మాట పూర్తి కాకముందే మీరు తిరస్కరిస్తే నేను చెప్పాలనుకున్న విషయం చెప్పలేకపోవచ్చు. అందుకే మీ ఎదురుగా అడగలేక ఈ లేఖ ద్వారా నా వేదనని అక్షరాల్లో నింపుకుని మీ ముందుంచాలనే నా ప్రయత్నం. దయచేసి అర్థం చేసుకుంటారు కదూ. మా అమ్మకు ఒంట్లో బాగోలేదని చూడ్డానికి మా పుట్టింటికి వచ్చినప్పటి నుంచి నాలో ఏవేవో ఆలోచనలు, నా మనసంతా ఎంతో గుబులుగా ఉంది. ఎవరితోనూ చెప్పుకోలేని నిస్సహాయత, మీతో చెప్పినా అర్థం చేసుకుంటారా అనే సందిగ్ధత. మన కుటుంబంలో మీరు, నేను, మీ అమ్మగారు, మనిద్దరి పిల్లలు ఈ 30 సంవత్సరాలు ఎంతో హాయిగా గడిపేశాము. పిల్లలకు కూడా పెళ్ళిళ్ళయి ఉద్యోగరీత్యా దూరంగా వెళ్ళిపోయారు. ఈ మధ్య మీ అమ్మగారు కాలం చేసినప్పటి నుంచి మన ఇల్లెంత బోసిపోయిందో కదా. నాకొస్తున్న ఫీలింగ్తో మీరు కూడా తరచూ అంటూనే ఉంటున్నారు, ఇంట్లో పెద్దవాళ్లంటూ కనుమరుగైతే ఆ ఇల్లు ఇల్లే కాదని. నిజమే, ఆవిడున్నంతకాలం చూడ్డానికి వచ్చే బంధుమిత్రులతో ఇల్లెంతో కలకలాడుతూ ఉండేది. ఆ వేడుక పెద్దవాళ్లు ఇంట్లో ఉన్నంతవరకే. ఇప్పుడు మన ఇంట్లో ఏ సందడి లేకేమో నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. మీ అమ్మగారు ఈ 3 ఏళ్లు మంచం పట్టి ఎంత బాధపడ్డారో మీకు నాకు మాత్రమే బాగా తెలుసు. ఆవిడకి ఎలాంటి ఇబ్బంది రాకుండా కంటికి రెప్పలా చూసుకుంటూనే వచ్చాం. ఎంతైనా ఆరోగ్యం చెడితే మన చేతుల్లో ఏం లేదు. ఎవరి బాధ మనం తీసుకునేది కాదుగా, వారి బాధ వారు అనుభవిస్తూ పోవాల్సిందే. మనకు తోచిన ఆసరా వారికిస్తూ ప్రేమగా మాట్లాడుతూ సమయానికి మందులు, ఆహారం ఇవ్వడమే ఆ సమయంలో మనం చేయగల సేవ.
ఇలాంటి సేవ చేసే అదృష్టం నాకు రాసున్నందుకేనేమో నేను ఎంప్లాయీగా కాకుండా గృహిణిగా ఉంటూ ఇంటి బాధ్యతలు సంతోషంగా చేయగలిగాను. మీ అమ్మగారి చివరి చూపు వరకు ఆవిడకు తోడుగా ఉండే భాగ్యం నాకే దక్కింది. అప్పట్లో అప్పుడప్పుడు కొంచెం విసుగనిపించినా ఇప్పుడు ఆలోచిస్తే ఆ కొంచెం మాత్రం ఎందుకు విసుక్కున్నానా అని నా మీద నాకే చిరాకేస్తుంది. మనిషి ఉన్నప్పుడు కంటే మనిషి పోయాక ఆవిడ విలువ ఎక్కువైంది. నిజం చెప్పాలంటే మా అమ్మ దగ్గర పెరిగిన రోజుల కంటే పెళ్ళై వచ్చాక మీ అమ్మగారి దగ్గరే ఎక్కువ రోజులు గడిపాను. అందుకేనేమో మీ అమ్మగారిని అసలు మర్చిపోలేకపోతున్నాను. ఇప్పుడు నాకు మా అమ్మ గురించి కూడా ఆలోచనలు మనసును ముసిరేస్తున్నాయి. దాదాపు మా అమ్మకి కూడా మీ అమ్మగారి వయసే. అమ్మ ఒంట్లో కూడా ఏ పని చేసుకోలేని నిస్సత్తువ వచ్చేసింది. తమ్ముడు మరదలు ఇద్దరు కూడా ఉద్యోగాలకు పోయేవాళ్ళు. ఉదయం పోయి రాత్రయ్యే వరకు రారు. ఉన్న ఇద్దరి పిల్లల్ని హాస్టల్లో వేసి చదివిస్తున్న సంగతి మీకు తెలుసు. ఒంట్లో బాగుండని మా అమ్మని ఇంటి పట్టున ఉండి కనిపెట్టుకునే మనుషులు ఎవరూ లేక, ఒకవేళ జీతానికి ఎవరినైనా పెట్టుకోవాలనే ఆలోచన ఉన్నా ఎవరో తెలియని వ్యక్తులకి ఇల్లు అప్పగించే ధైర్యం లేక, ఎటూ తేల్చుకోలేని సమస్యతో చేసేది లేక మా అమ్మను ఓల్డేజ్ హోంలో జాయిన్ చేయాలనుకుంటున్నామని తమ్ముడు నాతో చెప్పినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు. తమ్ముడు పరిస్థితులను బట్టి వారు అమ్మను హోంలో జాయిన్ చేస్తే బంధువులంతా తప్పుగా భావించి తల్లిని పట్టించుకోకుండా హోంలో పడేశారంటూ చెవులు కొరుక్కుంటారే గాని వీరి పరిస్థితిని ఎవరూ అర్థం చేసుకోరు. అమ్మ కూడా ఒక విధంగా బాధపడుతుంది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఇంట్లో నేనిప్పుడు ఖాళీగానే ఉంటున్నాను కాబట్టి నన్ను కన్న అమ్మకు నేనే అమ్మనే స్వయంగా నా చేతులతో ఈ చివరి రోజుల్లో అయినా సేవ చేసుకోవాలనిపిస్తుంది. తల్లి కొడుకు దగ్గరే ఉండాలని అనాదిగా ఆచరిస్తూ వస్తున్నా. తల్లి పిల్లలెవరికైనా అమ్మే. ఇలాంటి పరిస్థితి వస్తే ఆ తల్లి కన్న పిల్లలెవరైనా సరే ఆమె బాధ్యత తీసుకోవడంలో తప్పులేదుగా. కొడుగ్గా తమ్ముడు అమ్మని ఈ వయసులో చూసుకోవాల్సిన విధంగా చూసుకోలేకపోతున్నాడు కనుక కూతురుగా నేనే అమ్మను చూసుకోవాలనుకుంటున్నాను. నన్ను కనకపోయినా మీ అమ్మగారిని కూతురుగానే చూసుకున్నాను. అలాంటప్పుడు నన్ను కనిపెంచిన అమ్మను నేను చూసుకోలేకపోతే నా ఈ జన్మకు అర్థం లేదనిపిస్తుంది. పెళ్ళయ్యాక అత్తింటికి వచ్చేశాక మా పుట్టింట్లో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మనసులోనే పెట్టుకున్నాను. కానీ వాటికి పరిష్కారం చూడండని నేను మిమ్మల్ని ఏనాడు కోరకపోవడానికి కారణం అత్తింట్లో నేను మా వాళ్ళు చులకనవ్వకూడదనే. వయసైపోతున్న మా అమ్మకు ఇప్పుడైనా నాకేదో చెయ్యాలని మనసు కొట్టుకుంటుంది. మా అమ్మను మన ఇంటికి తీసుకొస్తే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారన్న తృప్తి మనకి వస్తుంది. కొడుకుని వదిలి కూతురు ఇంటికి రావడం అమ్మకి మొహమాటంగా ఉండొచ్చు. వాళ్ళు బాగా చూసుకోవడం లేదనే నేను ఈ నిర్ణయం తీసుకున్నానని తమ్ముడు కూడా నన్ను అపార్థం చేసుకోవచ్చు. ఇలా ఆలోచిస్తూ పోతే మధ్యలో అవస్థపడేది అమ్మే కదా. మా అమ్మగారిని మీ అమ్మగారి స్థానంలో తీసుకెళ్తున్నా అని మీరే అమ్మకి తమ్ముడుకు నచ్చ చెప్పాలి. ఇంతకీ మా అమ్మని తీసుకురావడం మీకు ఇష్టమో కాదో మిమ్మల్ని అడగకుండానే నేను ఈ నిర్ణయం తీసేసుకున్నాను. అందుకే మీ ఎదురుగా అడగలేక ఎంతో కూడబలుక్కుని నా కోరికని ఈ అక్షరాల్లో అల్లుతున్నాను. కాదనరు కదూ?
మా అమ్మ ఉన్న పరిస్థితిని బాగా ఆలోచించండి. ఈ వయసులోనే వారి ఆఖరి క్షణం వరకు కన్నవాళ్లు దగ్గరుంటే తృప్తిగా కళ్ళు మూస్తారు. మన పెద్దవాళ్లకు సేవ చేసే భాగ్యం మనకు దొరికినప్పుడు మనం మన అదృష్టంగా భావించాలి. నాకు తట్టిన ఈ ఆలోచన మీరు సరైనదనే భావిస్తారని, నా మనసును నొప్పించే విధంగా మీరు కాదనరనే నమ్మకంతో ఆలోచించి అడుగుతున్నాను. వీలు చూసుకుని మీరు మా ఊరు వస్తే అమ్మను ఒక వారం రోజుల్లో మన ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు. మీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇట్లు మీ కావ్య. సరైన ఆలోచనతో భర్తకు ఉత్తరం రాశాక గాని తన ఆలోచనలు వదల్లేదు. తృప్తిగా గాలి పీల్చుకుని భర్తకు ఈమెయిల్ చేసింది. మెయిల్లో భార్య అక్షరబద్ధం చేసిన భార్య మనసును అర్థం చేసుకున్నాడు కావ్యభర్త. నిజమే కదా, ఇన్నాళ్ళు నాకు ఈ ఆలోచన ఎందుకు రాలేదు? అప్పటి వరకు తనకి రాని ఆలోచనకు సిగ్గుగా అనిపించిన భార్య మనసుతో తాను మనస్ఫూర్తిగా ఏకీభవించాడు. వెంటనే ఫోన్ అందుకుని భార్యకు ఫోన్ చేశాడు. హలో కావ్య, నేను బయలుదేరి వచ్చేస్తున్నా, మీ అమ్మగారి బట్టలు సర్ది ఉంచు అంటూ చెప్తున్న భర్త మాటలు ఎంతో తీయగా వినిపిస్తున్నాయి కావ్యకు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.